Welcome to Star four T V news. నేను మీ యాంకర్ శ్రావ్య. నవ సమాజ నిర్మాణంలో ఓటరు యొక్క బాధ్యతను తెలియజేస్తూ ఓటర్లను చైతన్యపరుస్తూ నిస్వార్థంగా ప్రజల పక్షాన ప్రజా సమస్యలపై పోరాడే వ్యక్తులను ఎన్నుకోవాలని సూచించడం కోసం విస్తృతంగా పర్యటన చేయనున్నట్లు సామాజికవేత్త ఎం శ్రీనివాస్ తెలిపారు.
నేను ఒక సామాజికవేత్తగా ప్రజల్ని చైతన్యపరచడంలో భాగంగా మరీ ముఖ్యంగా ఎన్నికల పైన ఎన్నికల సమయంలో ఎలాంటి ఒత్తిళ్ళకు కానీ ఎలాంటి తైలాలకు కూడా లొంగకుండా నిష్పక్షపాతంగా ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఎన్నికల నిర్వహణలో ప్రతి ఒక్క ఓటరు పాల్గొని ప్రజల్ని చైతన్య ఓటర్లను చైతన్యపరుస్తూ నిస్వార్థంగా ప్రజల పక్షాన ఉండి ప్రజల సమస్యల గురించి మాట్లాడే వ్యక్తులను ఎన్నుకోవాలని ప్రజలకు చూపించడం జరిగింది. ఆ పనిలో భాగంగా నేను వివిధ ప్రాంతాల్లో పర్యటించి అనేకమైనటువంటి ఓటరు చైతన్య కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ప్రజాస్వామ్య దేశంలో ప్రజలను ప్రజల పక్షాన ఉండి ప్రజల బాగోగులు చూసుకుంటూ నిస్వార్థంగా ప్రజలకు చేసే సేవ చేసే వ్యక్తులను ఎన్నుకోవాలని ఓటర్లకు సూచించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా కులాలను, మతాలను, రాజకీయాలకు అతీతంగా స్వార్థ రాజకీయాల కోసం తమ వ్యాపారాలను అభివృద్ధి చేసుకోవడం కోసం వచ్చే నాయకులను కాకుండా ప్రజల పక్షాన ఉండి ప్రజా సమస్యలతో పాటు స్థానిక సమస్యలను ప్రభుత్వం దృష్టికి వెళ్ళి సమస్యల పరిష్కారానికి కృషి చేసే వ్యక్తులను ఎన్నుకోవాలని ఓటర్లను చైతన్యపరచడం జరుగుతుంది. ఎన్నికల సమయంలో ఓటర్లను ప్రలోభ పెట్టడానికి వివిధ రాజకీయ పార్టీలతో పాటు ఒక వర్గానికే చెందిన వ్యక్తులే కావచ్చు, కులాన్ని కానీ మతాన్ని కానీ రాజకీయాలతో అతీతంగా సత్సంబంధాలు కలిగినటువంటి వారిని లేదా ఒక ఒక వర్గము ఆధిపత్యం ఉన్నటువంటి వారు ఒక వర్గానికి కానీ ఒక రాజకీయ పార్టీకి కానీ వారు అనుకూలంగా వివరించి భారతదేశంలో ప్రజాస్వామ్య విలువలను పెంపొందించడం కోసం ఆ విలువలను స్వీకరించి మన రాజ్యాంగం కల్పించినటువంటి అనేక హక్కులను కాపాడుకోవడం కోసం మరీ ముఖ్యంగా ఓటు అనే ఆయుధం ద్వారానే సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని, ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని మనం నిర్మించుకునే అవకాశం ఉంది. రాజ్యాంగం ద్వారా కల్పించిన ఓటు హక్కును మనం వినియోగించుకొని నిస్వార్థంగా ప్రజల పక్షాన ఉండి ఎలాంటి అవినీతి అరాచకాలకు తావు లేకుండా నిష్పక్షపాతంగా ప్రజాసేవ చేసే వ్యక్తులను ఎన్నుకోవాలని కోరుకుంటూ ఈ ఓటు యొక్క విలువను తెలియజేస్తూ ప్రజాస్వామ్య ప్రభుత్వ నిర్మాణానికి ఓటరు యొక్క భాగస్వామ్యం కావాలని చెప్పుకుంటూ అనేక ప్రాంతాలలో విస్తృతంగా పరిచయ విస్తృతంగా పర్యటించి ఎన్నికల విధి విధానాలను ప్రజలకు తెలియపరుస్తూ ప్రజాస్వామ్య ప్రభుత్వ నిర్మాణంలో ఓటర్లను భాగస్వాములను చేయడం జరిగింది. అంతేకాకుండా మరీ ముఖ్యంగా అవినీతి రహిత ప్రభుత్వ నిర్మాణంలో ఓటరు కీలకంగా మారాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలియజేసి తెలియజేయడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా భవిష్యత్తులో మరిన్ని ఎన్నికల విధి విధానాలను తెలుపుతూ ప్రజల్ని చైతన్యపరుచు చైతన్యపరుచుకుంటూ ఓటర్ల ఓటు శాతాన్ని పెంచే దిశగా ఆ దిశగా ప్రజల్ని చైతన్యవంతులను చేయడం కోసం మరిన్ని కార్యక్రమాలను రూపొందించి ప్రజల్ని చైతన్యవంతం చేయడంలో భాగంగా నా వంతు కృషి చేస్తానని మీకు తెలపడం జరిగింది.